Hello friends, good morning. అందరికీ కొన్ని కళలు వ్యక్తిగతంగా, పర్సనల్గా వస్తాయి. కొందరు చక్కగా మాట్లాడగలరు, కొందరు చక్కగా వినగలరు, కొందరు చక్కగా పాడగలరు, కొందరు చక్కగా పాటలు వినగలరు, కొందరు డ్యాన్స్ చేయగలరు. ఆ డ్యాన్స్ను చూసి ఆనందించే వాళ్ళు ఉంటారు. కొంతమంది నాటకాలు వేస్తారు. ఆ నాటకాలను చూస్తూ జీవితం గడుపుతాము మనం. అలాగా సంగీతము, నృత్యము, నాట్యము ఇవన్నీ ఒరిజినల్గా వాళ్లకు పూర్వజన్మ సుకృతం ద్వారా వస్తాయి. అంటే ఏంటి, వాళ్లకు జన్మతః వచ్చినటువంటి ఆ కళలను వాళ్ళు విశ్వానికి సంపూర్తిగా డెడికేట్ చేసి అంకితం చేయాలి అని అర్థం అనమాట. ప్రతి మనిషికి ఒక అవకాశం ఇచ్చి చూస్తుంది ఈ విశ్వము. దాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ జీవితమే సుగమనం. కాబట్టి విశ్వ నియమాల్లో ఒకటి, మీకు వచ్చిన ప్రత్యేక కళను విశ్వానికి అంకితం చేయండి. విశ్వంతో మమేకమైపోయి, అంటే ప్రతి వాళ్లకు వినిపించండి, ఉచితంగా సేవలు చేయండి. అప్పుడు మీ జీవితమే మారిపోతుంది.